చైనా అధ్యక్షుడు జిన్పింగ్, అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కాలిఫోర్నియాలోని వుడ్ సైడ్లో భేటీ అయ్యారు. ఇద్దరు నేతలు ద్వైపాక్షిక ప్రపంచ సమస్యలపై చర్చించారు. విభిన్న రంగాలపై వీరి మధ్య సుదీర్ఘ చర్చలు జరిగాయి. ఒకరికి ఒకరు అభిప్రాయాలను పంచుకున్నారు. ఈ సందర్భంగా అమెరికా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మిత్రదేశాలతో భాగస్వామ్యం, పొత్తు కొనసాగిస్తోందని బైడెన్ తెలిపారు. అమెరికా ప్రయోజనాలు, విలువలతో కూడా ముందుకు వెళుతోందన్నారు. మిత్రదేశాల భాగస్వామ్యం కోసం అమెరికా ఎల్లప్పుడూ అండగా ఉంటుందని జో బైడెన్ స్పష్టం చేశారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో పోటీ పడుతున్న రెండు దేశాలు ప్రచ్ఛన్న యుద్ధానికి దారి తీయకుండా బాధ్యతాయుతంగా మెలగాల్సిన అవసరముందని ప్రపంచ దేశాలు ఆశిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ స్పష్టం చేశారు. ఈ సమావేశంలో గ్లోబల్ అక్రమ మాదక ద్రవ్యాల తయారీ, అక్రమ రవాణాను ఎదుర్కొనేందుకు ద్వైపాక్షిక సహకారాన్ని పునఃప్రారంభించాలని నిర్ణయించినట్లు సమాచారం. నార్కోటిక్ సమస్యలపై ఓ వర్కింగ్ గ్రూప్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. దీని ద్వారా అక్రమ మాదక ద్రవ్యాల తయారీ, అక్రమ రవాణాకు అడ్డుకట్టబడుతోందని ఇద్దరు నేతలు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. వీటితో పాటు ఇరు దేశాల మిలిటరీ బలగాల గురించి కూడా ఇద్దరు నేతల మధ్య చర్చించారు. అమెరికా చైనా డిఫెన్స్ పాలసీపై ఇద్దరు నేతలు చర్చలు జరిపినట్లు శ్వేత సౌధం వెల్లడించింది. ఇక U S China military maritime consultative agreement సమావేశాలను పునఃప్రారంభించడాన్ని ఇద్దరు నేతలు స్వాగతించారు. ఇప్పటికే రెండు దేశాల కమాండర్ల మధ్య టెలిఫోన్ సంభాషణలు కూడా ప్రారంభమయ్యాయన్నారు. ప్రపంచవ్యాప్తంగా సాంకేతిక రంగంలో దూసుకుపోతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన ఇద్దరు నేతలు లోతుగా చర్చించారు. ఏఐ భద్రతను మెరుగుపరచడం సహా దానివల్లే కలిగే నష్టాలను పరిష్కరించాల్సిన అవసరాన్ని గురించి నాయకులు చర్చించారు. ఇక అంతర్జాతీయ చట్టానికి కట్టుబడి ఉంటామన్న బైడెన్ దక్షిణ చైనా సముద్రం, తూర్పు చైనా సముద్రంలో శాంతి స్థిరత్వాన్ని కొనసాగిస్తామన్నారు. రష్యాకు వ్యతిరేకంగా యుక్రెయిన్ రక్షణకు మిత్రదేశాలు, భాగస్వాములతో పాటు యుఎస్ తన మద్దతును కొనసాగిస్తోందని చెప్పారు. మరోవైపు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంపై కూడా ఇద్దరు నేతలు చర్చించారు. తీవ్రవాదానికి వ్యతిరేకంగా తనను తాను రక్షించుకునే ఇజ్రాయెల్కు యుఎస్ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. తైవాన్ జలసంధిలో శాంతి, స్థిరత్వంపై ప్రపంచమంతా ఆసక్తిగా ఎదురుచూస్తోందని జో బైడెన్ అన్నారు. తైవాన్ జలసంధి చుట్టుపక్కల చైనా సైనిక కార్యకలాపాలను ఉపయోగించడంలో సంయమనం పాటించాలని ఆయన కోరారు.